సో మేము ముందకాల పోతున్నాము. ఇక్కడ బండి తోతున్నాడు మంగళ శివగాడు. ఏదన్నా నేనేనా ముందుగా వెళ్తున్నాము, ఎర్రటెండలు వెళ్తున్నాము.
అండి. కోడి తిట్టదానండి.
వెళ్తున్నాం మనం ముందుగా పోక దాదాపు సంవత్సరాలు దాటింది. అప్పట్లో పోయేసి పిల్లలప్పుడు పోయే రక్తాలు చిందించేది ముందుగాలంటే.
ముంజకాయల కోసం.
మేమైతే ముందుకెళ్ళి స్టార్ట్ అయ్యామన్నమాట. వెళ్తున్నాము. చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. లేతే లేతే అయితేనే తీయగా ఉంటాయి. ముదిరే అయితే షూటింగ్ లొకేషన్స్కి అయితే బాగుంటాయి మాకు. ఈ ఈ ఏరియాని ఎక్కువ యూజ్ చేసేది మేము షూట్స్కి. మనం అయితే మనం ఆ తాటి చెట్ల దగ్గరికి అయితే వచ్చాం. ఓ ఇగో అక్కడ వెబ్సైట్ అవుతుందిగా, అదొక అది మన ఒక షూట్ లొకేషన్. గెస్ చేయండి, ఏదో అది కామెంట్ చేయరు. మొత్తానికి అయితే ఇదన్నమాట మనం ఇవాళ కోసే చెట్టు. పైన ఉన్నాయి, అవుపిస్తున్నాయా? అగో అవే ఒకటే చెట్టు ఇది. ఏ ఉన్నాయిరా, ఒకడు కోసిండుగా ఆల్రెడీ, ఒకడు కోసిన రాలే. ఇప్పుడైతే చెట్టు ఎక్కాలి మనోడు.
గడ్డి పెడతావు.
ఆడిపోయింది.
ఏ క్లిప్ క్లిప్ చేనోడు రాగాల ఉరుకు. ఆయన కానిస్తే నువ్వు ఆయన పని నువ్వు ఈడ దిగి చేస్తుంటే
నాకు కాదు, ఎక్కువ తిన్నా, ఒకటే తిన్నా.
అంటే నవ్వాలా నీ కడుపు?
సక్సెస్ఫుల్గా కట్ చేసిన తిన్నాను. అరే అరే ఏ కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు. ఇలా మావాడు చూపిస్తాడు చూడు. మా సన్నిగాడు కూస్తున్నా. ఎన్ని ఉన్నాయా? మూడు ఉన్నాయా?
మూడు
లేతాయి.
ఏం బాయ్
అరే కారా, ఫస్ట్ తీయగతలనే ఒక్కొక్కటి తిన్నావు.
అయిపోయింది.
ఇంకా కోసిండు పంది తిన్నాడు, తింటాడు చూడు.
ఏం నోరు పోస్తలేడు.
దాదాపు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది తినక. ఇవి అయితే నాలుగైదేళ్ళు అవుతుంది. అంటే బయట ఒకటి ఇస్తే తిన్నాం కానీ స్వయంగా చెట్లు ఎక్కి కోసుకుని తినడం కష్టం.
మేము స్వయంగా చెట్టు ఎక్కి
ఎండాకాలం వస్తే ఇదే పని. కాకపోతే ఇయర్ బై ఇయర్ గ్యాప్ వస్తుంది.
పొలాలు అయిపోయినాయి.
పొలాలు క్లీన్ అయిపోతుంది. చెట్లు ఎక్కేటప్పుడు కానీ జాగ్రత్తగా ఉండాలి. One two three. సిటీలో హైదరాబాద్లో ఏం చేస్తారు? కొనుక్కుంటారు. ఒక కాయ వచ్చేసి దాదాపు పది రూపాయలు పడతారా?
డజను ఎనభై రూపాయలు.
డజన్ ఎనభై రూపాయలు.
ఊరికే.
ఇలా ఉండేదాన్ని వాటర్ని కళ్ళు అంటారు.
ఎక్కుతుందా?
మరి మరి
తీయగుంది. ఒకప్పుడు ముందర పోతామంటే ఇంట్లో పొర్లిచ్చి పొర్లిచ్చి కొట్టే పొరక తీసుకొని నానబెట్టి కొట్టే
అన్నీ ఇప్పుడు వీడియోలో వస్తున్నాయా?
రావా? నేను స్ట్రా వేసుకున్నా.
ఏది తీసుకోవా?
అలా పోయిపోయా.
ఓ లైట్
కోసుకో తిను.
కొడుకు
అయితే
సరే నేను తినొద్దు అయితే మీరు పట్టుకుంటే
కానీ బాగుంది తీయ.
ఐస్ ఐస్ క్రీమ్ లేకుండా ఎండాకాలం కళ్ళ చల్ల
కుల్ఫీ కుల్ఫీ లెక్క ఉంటుంది తింటుంటే మొత్తం జుమ్ము అంటది కుల్ఫీ లెక్క.
ఎండ చోట కొట్టదంట ఇది. ఏది మన ముంజల మీద పుట్టు ఎండ చోట కొట్టదంట.
అయితే నాకు ఇచ్చిన వద్దు.
బలం ఉందయా? క్యా కోలది ఇది కత్తి.
మాదే.
తినడం అయిపోయింది. ఇగో చెత్త చెత్తగా తిన్నాను చూడు. చేసేటి మళ్ళీ ఎన్నడు వస్తావు, ఎన్నడు తింటావు. ఏంటి రా ఏమో చేస్తున్నా? తిన్నాడు. ఇగో ఇట్లతోటి బండి గిల్లలు. అప్పట్లో ఈ బండ్లు చేయాలంటే రక్తాలు చిందించేవాళ్ళు. మామూలు డిమాండ్ కాదు. బండి చేయించుకోవడానికి ఇరవై ముప్పై రూపాయలు కమిషన్. బాయ్, మళ్ళీ ఎప్పుడు కలుస్తాం చూద్దాం. మళ్ళీ ఒక సంవత్సరానికి ఎక్కితే ఎక్కుతా, లేకపోతే లేదు. నెక్స్ట్ బండి గిల్లలు తెస్తున్నావా? మంచిగా తీసుకురా. ఇగో ఇది ఒకటి ఉంది నా దగ్గర. ఇప్పుడు ఈతకు పోదాం. ముందర అయితే తినడం అయిపోయింది. నెక్స్ట్ ఈతకు వచ్చినాం. మా వాళ్ళు ఆడ డ్రెస్ అప్ అవుతారు. బాయ్ చూపిస్తా ఒకసారి చూడండి. అరే పైకి వచ్చినారు ఇవాళ నీళ్ళు ఇంకా. ఏది స్విమ్మింగ్ పూల్ గానే పనికిరాయి వాటర్కి. ఫస్ట్ నేనే చెప్తున్నా, బాయ్ చూడు ఎంత లోతుందో. అది పైప్ ఉంది కదా.
ఏం కాదు దునుకు.
డ్రమ్ ఉంది, అది ఉంది లోపలికి.
One one two అటుగా అందిరా.
two two two
జై బాలయ్య!
ఇటు వచ్చిందయ్యా.
బాయ్ వెట్ బాయ్. జై బాలయ్య. నేచర్లో బాగుంది పచ్చగా.
పారా.
ఒకటే భయం ఏంటంటే ఫోన్ ఇళ్ళకి తీసుకొచ్చిన మళ్ళీ పడితే మళ్ళీ ఖరాబ్ అయితే ఇబ్బంది. శివా ఇదినా? లోతు చాలా లోతు, దెబ్బ కాసి వస్తుంది మళ్ళా చూసి. జై బాలయ్య! ఇది మళ్ళీ కలుద్దాం. Bye friends.